మాఘమాసం 11వ అధ్యాయం. భీముని ఏకాదశి వ్రతం. సంవత్సరంలో వచ్చు 12 మాసాలలో మాఘమాసం అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకంలోనందు కానీ, తటాకం కూడా అందుబాటులోని ఎడల నూతియందు గాని స్నానం చేసినచో పాపములన్నీ హరించిపోతాయి. పూర్వం అనంతుడనే విప్రుడు యమునా నది తీరాన ఒక అగ్రహారమునందు నివసించుచున్నాడు. అతని పూర్వీకులు గొప్ప జ్ఞానవంతులు, తపస్సంపన్నులు, దాన ధర్మాలు చేసిన వారై కీర్తి పొందిన వారై ఉన్నారు. అతను చిన్నతనం నుండి గడసరి పెంకివాడై అతని తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు విద్య నేర్చుకొనెను. దురదృష్టవశాత్తు అనేక దుర్మార్గాలు కలవాడై ఉన్నాడు. మద్యమాంసాదులు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనెను. అలా సంపాదించి ధనవంతుడయ్యెను. తనకున్న ధనాన్ని తను తినక ఇతరులకు పెట్టడు. అలా సంపాదించిన ఆ ధనాన్ని వృధా చేస్తూ ఉన్నాడు. ఒకనాటి రాత్రి పడుకున్న సమయంలో అతడు ఇలా ఆలోచించెను: అయ్యా, నేనింత పాపాత్ముణ్ణి, ధనము శరీర బలము ఉందని మనోగర్వముతో జీవించుచు ముక్తినిచ్చే పుణ్యకార్యము ఒక్కటి కూడా చేయలేకపోతిని కదా అని పశ్చాత్తాపం పొందాడు. అలానే నిద్రపోయెను. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆ రోజు రాత్రి కొంతమంది దొంగలు అతని ఇంట్లో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకుపోయెను. అనంతుడు నిద్ర నుండి లేవగానే అతని సంపదంతా అపహరించుకుపోయిందని తెలుసుకుని దుఃఖించెను. అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాయంగానే వెళ్ళిపోయిందని రోదించెను. ఆ సమయంలో పెద్దలు చెప్పిన నీతికి జ్ఞప్తికొచ్చి అతను చేసిన పాపాలకు పశ్చాత్తాపం కోరాడు. ఆ సమయంలో మాఘమాసం నడుస్తున్న సమయంలో ఉదయాన్నే యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువల్ల అతనికి మాఘమాస స్నాన ఫలితం దక్కెను. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డుకు వెళ్ళెను. చలికి గజగజ వణుకుతూ బిగ్గరగా నారాయణ అని ప్రాణాలు విడిచెను. ఆ ఒక్క దినము నదీ స్నానం చేయుట వల్ల అతని పాపాలన్నీ నశించిపోయి వైకుంఠవాసి అయ్యెను అని దిలీప మహారాజుకు వశిష్ఠుడు తెలిపెను. పాండవుల్లో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగలేడు, బండెడన్నమైనా చాలదు. అటువంటి భీముడు ఏకాదశి వ్రతం చెయ్యాలని కుతూహలం పుట్టింది. కానీ ఒక విషయానికి బెంగపడ్డాడు. అదేమిటనగా ఏకాదశి నాడు భోజనం చెయ్యకూడదు, భోజనం చేసినచో ఫలం దక్కదు. అందుకు విచారించి తన పురోహితుడి దగ్గరికి పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పవిత్రమైనది, దాని విశిష్టత ఏమిటి అని భీముడు అడిగెను. అందుకు పాండవ పురోహితుడైన ధౌమ్యుడు, అవును భీమసేన, అన్ని రోజుల కంటే ఏకాదశి ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారు ఈ ఏకాదశి వ్రతం చెయ్యవచ్చు అని పలికెను. సరే, నేనటులనే చేయుదును. కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడన్న సంగతి జగమెరిగిన సత్యం. ఒక గడియ ఆలస్యమైనా నేను తట్టుకోలేను. కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఎలా చేయాలని విచారిస్తున్నాను. ఉపవాసం ఉన్న దినమున ఆకలి ఎక్కువగా ఉండును. నాకు ఏకాదశి వ్రతఫలం దక్కాలనుకుంటున్నాను. నాకు సలహా ఇమ్ము అని భీముడు పలికెను. భీమసేనుడి పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వుతో, రాజా, ఏకాదశి వ్రతం దీక్ష అవసరము. దీక్షతో కార్యం చేసిన ఎడల కష్టం కనిపించదు. కావున నీవు దీక్షతో ఉండిన ఎడల ఆకలి కలగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినం మరొకటి లేదు. ఒకానొక సమయంలో మాఘమాసంలో వచ్చు ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంతో కూడిన ఎడల అది అత్యంత శ్రేష్టమైనది. సంవత్సరంలో వచ్చు 24 ఏకాదశుల్లో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినం. ఆ రోజు ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల గొప్ప ఫలితాలు కలుగుతాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కావున ఓ భీమసేన, నీవు తప్పకుండా మాఘశుద్ధ ఏకాదశి వ్రతం ఆచరింపుము. ఆకలి గురించి విచారించకు. దీక్షతో ఉండిన ఎడల ఆకలి ఏమాత్రం కలగదు. నీవు నియమం తప్పకు అని వివరించెను. ధౌమ్యుడి వలన తన సంశయం తొలగిపోయిన భీముడు మాఘశుద్ధ ఏకాదశిని అతి నియమనిష్టలతో ఆచరించెను, ఉపవాసముండెను. అందువలనే మాఘశుద్ధ ఏకాదశికి భీమ ఏకాదశి అని పిలుస్తారు. అదియే కాకుండా ఓ దిలీప మహారాజా, పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన శివరాత్రి కూడా ఈ మాఘమాసమునందే వచ్చును. కనుక మహాశివరాత్రి మహత్యం గురించి వివరిస్తాను, శ్రద్ధతో ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో పలికెను. ఏ విధంగా అయితే ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమో అదే విధంగా చతుర్దశి ఈశ్వరుడికి ప్రీతికరమైన దినం. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజు వచ్చే మహాశివరాత్రి పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ తటాకంలో కానీ నూతిలో కానీ స్నానం చేసి శంకరుణ్ణి పూజించవలెను. ఈశ్వరుణ్ణి బిల్వపత్రాలతో అర్చించిన వారికి వారు చేసిన పాపాలన్నీ హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివ పూజా విధానంలో శివరాత్రి కంటే మంచిది మరొకటి లేదు. కనుక మాఘమాసపు కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజు ఉమాపతికి అత్యంత ప్రీతికరమైనది. కనుక శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ జాతి భేదంతో నిమిత్తం లేకుండా అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చెయ్యాలి. పూర్వం శబరి నది తీరంలో ఒక అరణ్యంలో కులీనుడనే ఒక బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించుచున్నాడు. అతనికి వేట తప్ప మరొక ఆలోచన లేని మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటి కాల్చి తాను తిని తన భార్యా బిడ్డలకు తినిపించుట తప్ప మరొకటి తెలియదు. జంతువులను వేటాడటంలో నేర్పరి కలవాడు. క్రూర మృగాల సైతం ఆ బోయవాడిని చూసి భయపడి పారిపోతూ ఉండేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరుగుతూ ఉండేవాడు. ఒకనాడు బోయవాడు అడవికి వేటకి వెళ్ళగా ఎటువంటి జంతువులు కనిపించలేదు. సాయంత్రం కావస్తోంది. అయినా ఎటువంటి జంతువులు కనిపించలేదు. ఖాళీ చేతులతో తన ఇంటికి వెళ్ళలేక ఒక మారేడు చెట్టుపై ఎక్కి జంతువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ రోజు రాత్రంతా మారేడు చెట్టుపై ఉన్నాడు. తెల్లవారవుతుండగా చలి ఎక్కువ అవడంతో కొమ్మలను దగ్గరకు లాక్కుని తన శరీరానికి కప్పుకుంటున్నాడు. ఆ కొమ్మలకు ఉన్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడింది. ఆ రోజు మహాశివరాత్రి. అందులోనూ బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణ చేశాడు. అతనుకు తెలియకుండానే మారేడు పత్రాలు శివలింగంపై వేశాడు. ఇంకేముంది, శివరాత్రి యొక్క మహిమ బోయవాడికి సంప్రాప్తించింది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రంతా జాగరణ చేసి శివలింగంపై బిల్వపత్రాలు వేసి తిండి లేక ఉపవాసమున్న బోయవాడికి మేలు చేసింది. జనన మరణాలకు హెచ్చు తగ్గులు గాని శిశువృద్ధ భేదాలు కానీ లేవు. పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల బట్టి మనుజుడు తన జీవితకాలాన్ని గడపవలసిందే. మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవాడికి వృద్ధాప్యం కలిగి మరణం సంభవించింది. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణాలు తీసుకుపోగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమభటుడి చేతిలో ఉన్న బోయవాడి జీవాత్మను తీసుకుని శివుడి దగ్గరికి పోయారు. యమభటులు చేసేదేమీ లేక జరిగిందంతా యముడికి చెప్పెను. యముడు కొంతసేపు ఆలోచించి కైలాసానికి వెళ్ళెను. కైలాసానికి వెళ్ళిన యముడు ఈశ్వరుడికి నమస్కరించి జరిగిందంతా ఉమాపతికి చెప్పెను. మహేశ్వర, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక జీవహింస చేసి ఉన్నాడు. ఒకానొక మహాశివరాత్రి రోజు తను యాదృచ్ఛికంగా జంతువులను వధించలేదు. జంతువులు దొరకకపోవటంతో ఎటువంటి ఆహారము స్వీకరించలేదు. ఆ రోజంతా మేల్కొని ఉన్నాడు. చిత్తశుద్ధితో శివుని పూజించలేదు. ఇతనిని కైలాసం తీసుకువచ్చుట భావ్యమా అని ఈశ్వరుడితో యమధర్మరాజు అన్నాడు. అంతట పరమేశ్వరుడు, యమధర్మరాజా, నాకు ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రాలు నాపై ఉంచి ఆనాటి రాత్రి తిండి లేక జాగరణ చేయటం వల్ల మహాశివరాత్రి యొక్క మహిమ చేత ఆ బోయవాడి పాపాలన్నీ విముక్తుడయ్యాయి అని పరమేశ్వరుడు యమధర్మరాజుతో చెప్పెను. మాఘమాసం 11వ అధ్యాయం సంపూర్ణం.